Telangana ఉద్యమ వందనాలతో ఈరోజు తెలంగాణ ప్రజలందరూ చాలా ప్రశాంతంగా, హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకునే విధంగా చెయ్యి వేసుకుని నిద్రించే విధంగా మన రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో రిజల్ట్స్ అనేటువంటివి రావడం జరిగింది. డిసెంబర్ పదకొండు రిజల్ట్స్ అనౌన్స్మెంట్ ఏదే ఏదైతే అనౌన్స్ చేశారో ఆ రోజు ప్రతి ఒక్కరికి ఎంతో ఆతృత, ఒకంత ఆందోళన, ఆదుర్ద, ఏం జరుగుద్దో అని చెప్పేసి. కానీ రిజల్ట్స్ అనౌన్స్మెంట్ మొదలైన దగ్గర నుంచి మనం విజయపథంలో దూసుకొని పోయి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా ఉండవలసినటువంటి ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు కావడం అనేటువంటిది జరిగింది. వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కూటమి కట్టి, ఈ ప్రాంతం వాళ్ళు వేరే ప్రాంతం వాళ్ళతోటి జట్టు కట్టి తెలంగాణ వాదం అనేటువంటిది లేదు, ఈసారి జరిగేది తెలంగాణ వాదం మీద కాదు, అభివృద్ధి అజెండాను ప్రధానంగా జరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రజలు తెలంగాణ వాదాన్ని బలపరుస్తూనే ప్రస్తుతం జరుగుతున్నటువంటి అభివృద్ధి అజెండాను సైతం ఘంటాపథంగా ఆమోదించడం అనేటువంటిది జరిగింది. ఈరోజు మనం సంతోషపడాల్సినటువంటి విషయం ఏమంటే, పచ్చ మీడియా కుట్రలు పటాపంచలు చేశారు మన ప్రజలు. పత్రికల్లో, వాళ్ళ పత్రికల్లో కానీ వాళ్ళ టీవీ ఛానల్లో కానీ తెలంగాణ వ్యతిరేకంగా జరిగేటువంటి ఎన్ని కుట్రలు జరిగినప్పటికీ కూడా వాటికి చలించకుండా ఇక్కడ ప్రజలు ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని తెలంగాణ గడ్డ మీద తెలంగాణ వాడుతో ఏర్పడినటువంటి ఉద్యమ పార్టీకి పట్టం కట్టి ప్రజలు ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం చూస్తే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ హవా అనేటువంటిది కొనసాగినప్పటికీ ఇక్కడ కాంగ్రెస్లో హేమాహేమీలు, ఉద్దండులు కూడా ఓడిపోవడం అనేటువంటిది జరిగింది. అంతేకాకుండా ఇక మన పక్క రాష్ట్రమైన ఎన్టీ రామారావు అల్లుడు లోకేష్ బాబు వాళ్ళ నాన్న బాలకృష్ణ గారి బావగారు ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఏమంటే చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం ఏంటంటే, హైదరాబాద్ను ప్రపంచ పటంలో నేను పెట్టినా, హైదరాబాద్ను ప్రపంచ పటంలో నేను పెట్టినా అని చెప్పేసి అదే పనిగా చెప్పడం జరిగింది.
మరోసారి హైదరాబాద్ ప్రజలు తన కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్లే ఆయనని హైదరాబాద్ ప్రపంచంలోను హైదరాబాద్ పటంలో నుంచే తీసేసి పక్కన పెట్టడం అనేటువంటిది జరిగింది. ఇంకా కూడా ఆయన గారికి ఆశ చావలేదు. సో మనం తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున వందనాలు. జోహార్ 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 అమరవీరులకు జోహార్ జోహార్. ప్రజల ఆశయాలు ఆకాంక్షలకు అనుగుణంగానే గెలిచింది మొదలుగా మన కేసీఆర్ గారు తెలంగాణ రథాన్ని ఢిల్లీ వైపు కదిలిస్తున్నారు ఫ్రంట్ దిశగా. పూరిలో జగన్నాథుడు, జగన్నాథుడి ఆశీస్సులు, కలకత్తాలో కాళీమాత దర్శనము చేసుకొని ఢిల్లీకి పయనమయ్యి ఎన్నో ఏళ్లుగా నానుతున్నటువంటి హైకోర్టు విభజనను మనము క్షణాల్లో సాధించుకోవడం జరిగింది. కొత్త సంవత్సరంతో జనవరి ఒకటితోటే మనకు హైకోర్టు అనేటువంటిది ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి జడ్జిల నియామకం అనేటువంటిది కూడా పూర్తయింది. ఇక్కడ కూడా మనము అబ్జర్వ్ చేస్తే ఈ పచ్చ మీడియా దీన్ని మన విజయంగా కాకుండా ఆంధ్ర లాయర్లు ఎవరైతే ఆందోళన చేసిండ్రో వాళ్ళు ఆందోళనలు కూడా ఫోటోలు వేయడం. ఎందుకు ఆందోళన చేస్తున్నారు? హైకోర్టు విభజన జరగాల్సిందే, చట్ట ప్రకారం హైకోర్టు విభజన జరగాల్సిందే, కానీ ఇప్పటికే లేట్ అయింది. దీనికి కూడా ఆందోళన ఏంటి? మళ్ళీ ఈరోజు పత్రికలో జగన్ గారికో లేకపోతే ఇంకెవరికో సపోర్ట్ చేసేటందుకోసం హైకోర్టు విభజన అంటే విభజన చేస్తున్నారని బాబు గారు అన్నారు. సార్, మీకు హైకోర్టు విభజన చేయడం ఇష్టం లేదా? మాట్లాడకండి సార్, అయిపోయింది సార్, ఇక్కడ మీ chapter close. Okay, and then మన కాళేశ్వరం ప్రాజెక్టులే కానివ్వండి, మనం పూర్తి చేయాల్సినటువంటి కా మిషన్ కాకతీయ కానివ్వండి, మనం పూర్తి చేయాల్సినటువంటి మిషన్ భగీరథ కానివ్వండి, అన్నమాట ప్రకారంగా రైతులకు రైతు బంధు పథకం అయితేనేమి, వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, మహిళలకు, నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో అది వాటి విషయంలో మనం ముందడుగు వేస్తాం, ముందడుగు వేద్దాము కూడా. ఇంకపోతే చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, ఇదే ఊపును ఇదే స్ఫూర్తిని మనం రేపటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కానీ, పంచాయతీ ఎలక్షన్స్లో కానీ, ఎంపీ ఎలక్షన్స్లో కానీ కొనసాగించవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. ఇప్పటికీ కొంతమంది ఓటర్లుగా నమోదు చేసుకోలేదు. దయచేసి అందరూ ఓటర్లుగా నమోదు కా నమోదు కండి. ఎందుకంటే అరవై శాతం పోలింగ్కే మనము ఎనభై తొమ్మిది సీట్లు తెచ్చుకోగలిగాము.
ఒకవేళ పోలింగ్ గనక ఎనభై ఎనభై ఐదు శాతం గనక ఉంటే మనము మరిన్ని సీట్లు తెచ్చుకునేటువంటి వాళ్ళము. కాబట్టి మిత్రులందరికీ ఒకటే మనవి, ఎవరెవరైతే దూరంగా ఉన్నారో, ఎవరెవరైతే హైదరాబాద్లో ఇంకా ఇతరత్ర చోట్ల ఉన్నారో, బెంగళూరు ఇంకా ఇతరత్ర చోట్ల ఉన్నారో, దయచేసి ఫస్ట్ ఓటర్గా మీరు నమోదు చేసుకోండి. Then you can participate in the next election. Thank you one and all. Jai Telangana.